అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్,జాసియా ఐదవ వివరణ ఒకటవ రుకు. ఉపాధి సామాగ్రి అంటే ఇక్కడ ఉద్దేశం వర్షం తర్వాతి వాక్యం వల్ల ఇది స్పష్టంగా ద్యోతకమవుతుంది. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు, అల్మోమినిన్ పాదసూచి పదిహేడు, అల్ఫుర్ఖాన్ పాదసూచికలు అరవై రెండు అరవై ఐదు, అషూరా పాదసూచి ఐదు, అన్నంల పాదసూచికలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు, సంపుటి ఆరు అర్రుం పాదసూచికలు ముప్పై ఐదు డెబ్బై మూడు, సంపుటి ఏడు యాసిన్ పాదసూచికలు ఇరవై ఆరు ముప్పై ఒకటి. పవనాల పరిభ్రమణం అంటే భావం విభిన్న కాలాల్లో, విభిన్న భూభాగాల్లో, విభిన్నమైన ఎత్తుల్లో విభిన్న పవనాల చలనం చలనం అన్నమాట. వీటి వల్ల ఋతువుల మార్పులు సంభవిస్తూ ఉంటాయి. భూమిపైన ఒక సువిశాలమైన వాయమం వాయుమండలం వ్యాపించి ఉండటం మట్టుకే గమనార్హమైంది కాదు. సజీవ సృష్టి రాశులకు శ్వాస పీల్చుకోవడానికి కావలసిన మూల పదార్థాలన్నీ అందులో ఉన్నాయి. గాలి వల్ల ఏర్పడిన ఈ మెత్త కారణంగానే భూలోక వాసులకు అనేక దివిసీమ విపత్తుల నుండి రక్షణ ప్రాప్తమవుతుంది. అంతేకాదు, దీనితో పాటు గమనార్హమైన విషయం ఏమిటంటే ఈ వాయువు భూ ఉపరితలాన వాతావరణం అంతా నిండి ఉండటమే కాదు, అప్పుడప్పుడు విభిన్న విధాలుగా వీచుతూ కూడా ఉంటుంది. ఒకప్పుడు చల్లని వాయువులు వీచుతూ ఉంటే మరొకప్పుడు వేడి గాల్పులు వీచుతూ ఉంటాయి. ఒక్కోసారి వాయు చలనం ఆగిపోతే మరోసారి చలనం సాగుతుంది. ఒక్కోసారి నెమ్మదిగా వీచితే మరోసారి గాలులు తీవ్రంగా వీచుతాయి. ఇంకొకసారి తుఫానులు, గాలి దుమారాలు రేగుతాయి. ఒక్కోసారి పొడిగాలి వీచితే మరొకసారి తేమ నిండిన గాలులు ప్రసరిస్తాయి. ఒక్కోసారి వాన తెచ్చే గాలులు వీస్తే మరొకసారి వానను ఎగరవేసుకుపోయే గాలులు వీస్తాయి. ఈ రకరకాల గాలులు ఇట్టే గుడ్డిగా వీయవు. వాటికి ఒక నియమం, ఒక వ్యవస్థ ఉంది. ఈ ఏర్పాటు పరిపూర్ణ విజ్ఞతతో కూడుకున్నవని ఈ వ్యవస్థ సాక్ష్యం పలుకుతుంది. దీని ద్వారా ఎంతో ముఖ్యమైన లక్ష్యాలు నెరవేరుతున్నాయి. దీని ప్రగాఢ సంబంధం భూమి సూర్యుని మధ్య మారే పరిస్థితులకు అనుగుణంగా పెరుగుతూ తిరుగుతూ ఉండే వేడిమి శీతలాలతోనూ ఉంది. అంతేకాక దీని గట్టి సంబంధం ఋతుపరమైన మార్పులతో, వర్షాల విభజనతో కూడా ఉంది. ఈ విషయాలన్నీ ఎలుగెత్తి చాటుతున్నాయి. ఏదో గుడ్డి ప్రకృతి యాదృచ్ఛికంగా ఈ ఏర్పాట్లన్నీ చేయలేదు. లేదా సూర్యుడు, భూమి, నీరు, గాలి, చెట్లు, జంతువులు వీటికి వేరువేరు నిర్వహణకర్తలు లేరు. ఒకే దైవం వీటన్నింటినీ వీటన్నింటికీ సృష్టికర్త అయిన విఘ్నతే ఒక మహత్తర లక్ష్యాన్ని సాధించేందుకు ఈ ఏర్పాట్లు చేసింది. ఆయన సృష్టి సామర్థ్యం మూలంగానే ఇదంతా పూర్ణ క్రమబద్ధతతో ఒక నిర్దిష్ట నియమానుసారం కొనసాగుతోంది.
అంటే అల్లాహ్ అస్తిత్వం, ఆయన ఏకత్వం విషయంలో అల్లాహ్ స్వయంగా వివరించిన ఆధారాలు ముందుకు వచ్చిన తరువాత కూడా ఈ జనులు విశ్వసించకపోతే వీరికి విశ్వాస భాగ్యం ప్రాప్తమవ్వడానికి ఇక ఏ విషయం ముందుకు రావాలి? అల్లాహ్ వచనమైతే ఒక వ్యక్తి ఈ మహాభాగ్యాన్ని పొందేందుకు వీలున్న అంతిమ సాధనం. ఒక అగోచర యథార్థాన్ని గురించి విశ్వాసం కలగజేయడానికి సాధ్యమయ్యే సమంజసమైన ఆధారాలన్నీ ఈ పరిశుద్ధ వచనంలోనే పొందుపరచడం జరిగింది. ఆ తరువాత కూడా ఎవరైనా నిరాకరించడానికే నిర్ణయించుకుంటే నిరాకరించవచ్చు. అతని తిరస్కారం వల్ల వాస్తవికత అయితే మారిపోదు. మరో మాటలో చెప్పాలంటే ఉభయుల్లో వ్యత్యాసం చాలా పెద్ద వ్యత్యాసం ఉంది. అల్లాహ్ ఆయత్లను నిండు హృదయంతో చిత్తశుద్ధితో విని గంభీరంగా వాటి విషయంలో ఆలోచించే వ్యక్తిలోనూ, ముందుగానే తిరస్కరించాలనే నిర్ణయంతో విని ఎటువంటి చింతన ఆలోచనలు లేకుండానే తాను ఈ వచనాలను వినడానికి ముందే చేసుకున్న ఈ నిర్ణయంపైనే మొండిగా నిలవ నిలబడే వ్యక్తిలోనూ వ్యత్యాసం ఉంది. మొదటి రకం మనిషి నేడు ఈ ఆయత్లను విని విశ్వసించ విశ్వసించకపోతున్నాడంటే దానికి కారణం అతను తిరస్కారిగానే ఉండిపోవాలని కోరుకోవడం కాదు, అతను మరింత తృప్తి చెందాలని ఆశిస్తున్నాడు అన్నమాట. అందువల్ల అతను విశ్వసించడంలో ఆలస్యం జరుగుతున్నా రేపు మరే వచనమైన అతని ఆంతర్యంలో చోటు చేసుకోవడం, అతను సంతృప్తి చెంది విశ్వసించడం పూర్తిగా సాధ్యమయ్యే విషయమే. కానీ రెండవ రకం మనిషి ఎన్నడైనా ఏ వచనమైనా విన్నప్పటికీ విశ్వాసం గైకొనడం అసాధ్యం. ఎందుకంటే అతను ముందుగానే దైవవచనాల కోసం తన ఆంతర్య కవాటాలను మూసివేసుకున్నాడు. ఈ పరిస్థితికి లోనయ్యేవారు సర్వసాధారణంగా మూడు గుణాలున్న వ్యక్తులు. ఒకటి, వారు అబద్ధాలు చెప్పేవారు, అందువల్ల సత్యత వారికి ఒప్పదు. రెండు, వారు దుర్వర్తనులై ఉంటారు, అందువల్ల నైతిక ప్రప ప్రతిబంధకాలను విధించే బోధనలన్నీ ఉపదేశాలను అంగీకరించడం వారికి అయిష్టకరమవుతుంది. మూడు, వారు సర్వం తమకే తెలుసు, తమను మరొకడు బోధపరిచేదేమిటి అన్న పొగరుకు లోనై ఉంటారు. అందువల్ల దైవవచనాలను ఎటువంటి చింతనకు ఆలోచనకు అర్హమైనవనే పరిగణించరు. వారు విన్నా వినకపోయినా ఒకే ఫలితం దక్కుతుంది. అంటే ఆ ఒక్క ఆయత్ని పరిహసించడంతోనే సరిపుచ్చడు, సమస్త వచనాలను గేలి చేస్తాడన్నమాట. ఉదాహరణకు ఖురాన్లో ఫలానా విషయం ప్రస్తావించబడిందని అతను విన్నప్పుడు దాన్ని సాధారణమైన సవ్యమైన భావాన్ని గ్రహించడానికి బదులు ముందు అందులో ఏదైనా వక్రత వెతికి తీస్తాడు, దాన్ని ఆట పట్టించే సరుకుగా వాడుకోవడానికి. దాన్ని ఎగతాళి చేసిన తర్వాత ఇలా అంటాడు, అయ్యా ఆయన గారి విషయం అడక్కండి, రోజుకో వింతైన విషయం వినిపిస్తుంటారు. ఫలానా ఆయట్లో ఈ అద్భుత విషయం చెప్ చెప్పాడు, మరి ఫలానా ఆయట్లోని హాస్యాస్పదమైన విషయాలైతే చెప్పనలవి కాదు. మూలంలోని పదాలు మిన్ వరాయిహిం జహన్నము అన్న పదం అరబీలో వరా అన్న పదం అరబీలో మనిషి దృష్టికి ఆవల ఉన్న ప్రతి విషయానికి ప్రయోగిస్తారు, అది ముందున్నా వెనకనున్నా సరే. అందువల్ల దీనికి మరో అనువాదం వారి వెనకాల నరకముంది అన్నది. మొదటి అర్థాన్ని గ్రహిస్తే భావం వారు ఏమీ ఎరుగని స్థితిలో తలెత్తుకుని ముందుకు ఈ దారిన పరిగెడుతున్నారు. మున్ముందు నరకముందన్న స్పృహ వారికి లేదు, అందులో తాము పడిపోతామన్న ఊహ కూడా వారికి లేదు, అందులో తాము పడిపోదామన్నామన్న ఊహ కూడా వారికి కలగటం లేదు. రెండవ అర్థాన్ని గ్రహించిన పక్షంలో భావం వారు పరలోకం పట్ల నిశ్చింతగా తమ ఈ దుశ్చేష్టలలో నిమగ్నులై ఉన్నారు. నరకం వారి వెనకాలే ఉందన్న జ్ఞానం వారికి లేదు. ఇక్కడ వలి అన్న పదం రెండు అర్థాలలో ప్రయోగించబడింది. ఒకటి, దేవీ దేవతలు, చనిపోయిన లేదా బ్రతికి ఉన్న గురువులు. వీరిని గురించి బహుదైవారాధకులు భావించుకున్న దేమిటంటే వీరిని ఆశ్రయించిన వారు ప్రపంచంలో ఏమి చేస్తూ ఉన్నప్పటికీ వారిని దైవ సన్నిధిలో పట్టుకోవడం జరగదు. ఎందుకంటే వీరి జోక్యంతో వారు దైవాగ్రహం నుండి రక్షించబడతారు. రెండవది, నాయకులు, లీడర్లు, పాలకులు, అధికారులు. దైవాన్ని లెక్క చేయకుండా జనులు వీరిని తన మార్గదర్శకులుగా, విధేయతా కేంద్రాలుగా చేసుకుంటారు. కళ్ళు మూసుకుని వారిని అనుసరిస్తారు. వారిని సంతోషపెట్టడానికి దేవుని అప్రసన్నతను సైతం ఖాతరు చేయరు. ఈ ఆయత్ ఇలా చేసే జనులెల్లరినీ హెచ్చరిస్తుంది. వారి ఈ వైఖరికి ఫలితంగా వారు నరకాన్ని ఎదుర్కొన్నప్పుడు ఈ రెండు రకాల సంరక్షకుల్లో ఎన్నడూ వారిని కాపాడటానికి ముందు ఎవ్వరూ ముందుకు రారని మరింత వివరణకు చూడండి. ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు అషురా పాదసూచిక ఆరు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్,జాసియా ఐదవ వివరణ ఒకటవ రుకు. ఉపాధి సామాగ్రి అంటే ఇక్కడ ఉద్దేశం వర్షం తరువాతి వాక్యం వల్ల ఇది స్పష్టంగా ద్యోతకమవుతుంది. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు, అల్మోమినిన్ పాదసూచి పదిహేడు, అల్ఫుర్ఖాన్ పాదసూచికలు అరవై రెండు అరవై ఐదు, అషూరా పాదసూచి ఐదు, అన్నంల పాదసూచికలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు, సంపుటి ఆరు అర్రుం పాదసూచికలు ముప్పై ఐదు డెబ్బై మూడు, సంపుటి ఏడు యాసిన్ పాదసూచికలు ఇరవై ఆరు ముప్పై ఒకటి.
పవనాల పరిభ్రమణం అంటే భావం విభిన్న కాలాల్లో, విభిన్న భూభాగాల్లో, విభిన్నమైన ఎత్తుల్లో విభిన్న పవనాల చలనం చలనం అన్నమాట. వీటి వల్ల ఋతువుల మార్పులు సంభవిస్తూ ఉంటాయి. భూమిపైన ఒక సువిశాలమైన వాయమం వాయుమండలం.